హాయ్ ఎవ్రీవన్, హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my YouTube channel Mubeena Fashions. మన ఛానల్ని ఫస్ట్ టైంగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయనేసి చిన్న కామెంట్ అయితే చేయండి. సరే అండి, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే మళ్ళీను ఫుల్ స్టాక్ వచ్చిందండి. చాలా బాగా వచ్చినాయి డ్రెస్సెస్ కూడా. మళ్ళీ న్యూ క్లాత్తో వచ్చినాయండి. చాలా మంచి క్లాత్, బ్రాండెడ్వి వచ్చినాయి అనమాట. సైజ్ వచ్చేసి నేను ఎక్సెల్లో చూపిస్తానండి. ఇవాళ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. అన్ని సైజెస్ వాళ్ళకి వచ్చినాయి. M to XXXL దాకా వచ్చినాయి. M, L, XL, XXL, 3XLలో వచ్చినాయి అనమాట. కానీ ఈ డిజైన్లోని M to 3XL దాకా లేదండి. మోడల్స్ మారుతాయి, సైజెస్ కూడా మారుతుంటాయి అనమాట. అదైతే నేను ఇంకో వీడియోలో చూపిస్తానండి. ప్రజెంట్ అయితే మీరు ఎక్సెల్ సైజ్ చూస్తున్నారు చూడండి. ఇది అయితే నాయరా కట్ మోడల్ వస్తుందండి. క్లాత్ వచ్చేసి హెవీ రియాన్ క్లాత్ వస్తుందండి. చాలా బాగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయండి. నెక్ చూడండి, ఇలా వర్క్ అంతా నీట్గా ఇట్లా వస్తుంది. ఇది వచ్చి మెరూన్ రెడ్ షేడ్ కలర్లో ఉంటుంది. నాయరా కట్ అండి. ఇలా కనిపిస్తుంది మీకు నాయరా కట్. 3 సైడ్స్లో ఇట్లా వర్క్ వస్తుందండి. ఇట్లా దామన్లో కూడా ఇట్లా కింద వర్క్ వస్తుంది. సైడ్స్ ఓపెన్ అండి. నాయరా కట్ అంటే చాలా అంటే చాలా బాగుందండి అసలు డ్రెస్ చూడండి. ఇంకొక విషయం అండి, నా ఉంది డ్యూయల్ షేడ్లో వస్తుంది. చందేరి మిక్స్ కాటన్ దుపట్టా వస్తుందండి. చాలా బాగుంటుంది. సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. ఇలా వస్తుందండి. కనిపిస్తుందా మీకు? ప్యాంట్ వచ్చేసి దీనికి ఇలా ఇస్తాడండి. సెమీ ప్లాజో ప్యాంట్ వస్తుందండి. మరీ స్ట్రైట్ సిగరెట్ ప్యాంట్ రాదు, మరీ ప్లాజో రాదు, సెమీ ప్లాజో వస్తుంది. ఇట్లా ఇది ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ అయితే హెవీ రియాన్ క్లాత్, అసలు నైస్గా ఉంది. డిజైన్స్, కలర్స్ కూడా కాంబినేషన్ చాలా అంటే చాలా బాగున్నాయండి. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ అండి. దీని ప్రైస్ చెప్పలేదు కదండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 free shipping. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, టకటకా చూపించేస్తానండి. ఎందుకంటే ఇంత డీటెయిల్గా అంటే లాంగ్ అవుతుంది వీడియో. ఇది చూపించినాను కదా డీటెయిల్గా, ప్యాంట్ ఏంది, దుపట్టా ఏంది, డ్రెస్ ఏంది అనేసి చూపించేసినాను కదా. మిగతావన్నీ ఇంకా ఫాస్ట్గా చూపిస్తాను, చూసేయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక కలర్ అండి దీంట్లోనే. ఇది గోల్డ్లో డార్క్ గోల్డ్ కలర్ లాగా ఉందండి. చాలా బాగుంది ఈ కలర్ అయితే కాంబినేషను చూడండి. ఎలా సేమ్ నాయరకట్టే అండి, ఎక్సెల్ సైజే ఇది కూడా. వర్క్ చూడండి ఇలా వస్తుంది. నెక్ దగ్గర చూడండి కనిపిస్తుందా, ఇలా వస్తుంది అనమాట. 3/4 హ్యాండ్స్ వస్తాయండి దీనికి కూడా. ఇలా ఇట్లా వర్క్ ఇలా వస్తుందండి. ఇట్లా కిందను సైడ్స్కి ఇట్లా వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి ఇది కూడా కాంబినేషను చూడండి ఇలా ఉంటుంది.
ప్యాంట్ వచ్చేసి ఇలా ప్యాంట్ వస్తుందండి దీనికి. చాలా బాగుంది. క్లాత్ అయితే హెవీ క్లాత్ అండి. ఇందాక చూపించినాను కదండి దుపట్టా సేమ్ వస్తుందండి అట్లానే డ్యువెల్ షేడ్లో, అందుకే ఓపెన్ చేయడం లేదు. చూడండి ఇలా ఉంటుంది కాంబినేషను. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి, ఎక్సెల్ సైజ్ అండి, సారీ ఎక్సెల్ సైజ్లో 899 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ అయితే హెవీ రియాన్లో వస్తుంది. అసలు ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఇట్లా చాలా బాగుందండి. వర్క్ అంతాను హెవీగా ఇచ్చినాడు, బాగుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. చూడండి ఇంకొక కలర్, ఇది కూడా చూడండి చాలా బాగుందండి. అసలు థిక్ బ్రౌన్ అండి, డార్క్ బ్రౌన్ కలరు, భలే ఉంది చూడండి. ఇలా ఉంటుంది నెక్, ఇది కింద అంతా గోల్డ్ వీవింగ్తో జరీ వచ్చిందండి. సీక్వెన్స్ వర్క్తో బార్డర్ ఇచ్చినాడు అనమాట 3 సైడ్స్. అసలు హెవీగా ఉందండి క్లాత్ అయితే. చూడండి నెక్ దగ్గర కూడా బాగా నీట్ ఫినిషింగ్ అండి. ఇలా చూడండి ఎంత బాగుందంటే ఎంత బాగుంది నెక్ అని. కానీ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి. చూడండి ఇలా మీకు కనిపిస్తుంది దామన్లో వర్క్, ఇలా అంతా దామన్లో వర్క్ వస్తుంది. సో డార్క్ బ్రౌన్ కలర్ అండి, coffee colour, dark coffee colour అన్నమాట. చాలా బాగుందండి అసలు ఇది. చూడండి ఇట్లా ఇట్లా ప్యాంట్ వస్తుందండి దీనికి మ్యాచింగ్గా. కనిపిస్తుందా అండి బాగా? చూడండి ఫుల్గా కనిపిస్తుందా మీకు? ఇది చూడండి డ్యూయల్ షేడ్లోనే దుపట్టా అండి. నేను ఓపెన్ చేయడం లేదండి, అన్నీను సేమ్ వచ్చినాయి కదా. ఫస్ట్ డ్రెస్ ఓపెన్ చేసి చూపించినాను. బాగా బిగ్ దుపట్టానే వస్తుంది. ఇట్లా సీక్వెన్స్ వర్క్తో వస్తుందండి దుపట్టాస్. చూడండి ఇలా తీసుకొని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఎక్సెల్ సైజ్ అండి, 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకో కలర్ చూపిస్తానండి. చూడండి ఈ కలర్ అయితే ఎంత క్లాస్గా ఉందో, డిఫరెంట్ కలర్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ లాగా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి ఇది. దీనికి సెల్ఫ్ కలర్లోనే వర్క్ ఇచ్చినాడు. చాలా బాగుంది చూడండి, కనిపిస్తుంది మీకు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది కూడా 3 సైడ్ వర్క్ వస్తుందండి. నాయరా కట్ మోడల్ అనమాట. హెవీ ర్యాన్ అండి. చిన్న చిన్న డిజైన్తో ఎంత డీసెంట్గా ఉందంటే అంత డీసెంట్గా ఉందండి. అసలు ఈ కలరు ఏం చెప్పాలో అండి, పాచి గ్రీన్తో అయితే డిజైన్ వచ్చిందండి. ఈ కలర్కి ఏమంటారో మరి, ఇంగ్లీష్ కలర్ లాగా ఉంది. మీరే చూడండి, జూమ్లో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది అసలు, క్లాసీ కలర్ అనమాట ఇది. దీనికి వచ్చేసి ఇలా ప్యాంట్ వస్తుందండి. మరీ అండి మీకు తక్కువ ఉంది ప్యాంటు అని కాదండి, చాలా ఫ్రీగా సెమీ ప్లాజో వస్తుంది, ఫ్రీగానే ఉంటుందండి. చాలా బాగుంది చూడండి. ఇలా దుపట్టా వచ్చేస్తుంది అనమాట. కనిపిస్తుంది అండి బాగానే నీట్గానే. కొంచెం నాకు డీటెయిల్గా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్సెల్ సైజ్ అనమాట. ఇంకో కలర్ చూపిస్తా చూడండి, ఈ కలరు మెరూన్ కలర్ కాదు, అలా ఎర్రమట్టి కలర్ అంటారండి మామూలుగా అయితే తెలుగులో, ఆ కలర్ లాగా ఉంది. చాలా బాగుందండి ఇది కూడా. కాంబినేషను ఎంత బాగుందంటే అసలు క్లాత్కి ఫిదా అండి. అసలు క్లాత్ అయితే సూపర్ క్వాలిటీగా ఉంది. క్లాత్ చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. చూడండి ఎలా వస్తుందో, వర్క్ వస్తుందండి నెక్ దగ్గర అంతా. ఇలా నెక్ దగ్గర అంతా వర్క్ వస్తుంది చూడండి, డీటెయిల్గా కనిపిస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తాయి చూడండి. ఈ ఒక్కసారి మ్యాచింగ్గా దుపట్టా చూడండి, డ్యువెల్ షేడ్లోనే ఇట్లా వస్తాయి, సీక్వెన్స్ లైన్స్ వస్తాయండి. చాలా బాగుంది దుపట్టా కూడా. ఫస్ట్ డ్రెస్ చూపించి ఉంటాను, ఓపెన్ చేసి అంతా డీటెయిల్ చెప్పింటాను, డీటెయిలింగు దాని ప్రకారమే అండి అంతా కూడా వచ్చేది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సెల్ సైజ్ వస్తుంది ఇది. ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. దాదాపు కొంచెము అటు ఇటు డబల్ ఎక్సెల్ వాళ్ళకు కూడా సరిపోయిందండి ఇది ఈ సైజులో. ఇంతకుముందు తెచ్చినాను కదా నేను, అట్లా డబల్ ఎక్సెల్ వాళ్ళు కూడా సెట్ చేసుకున్నారు. మ్యాక్సిమం ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి లేండి, ఆ సైజు ఫ్రీగా ఉంటుందన్నమాట వాళ్ళకే. చాలా అంటే చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ ఇలా తీసేసుకోండి వెంటనే. చూడండి, ఇలా ఇలా తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని. ఇంకో కలర్ చూపిస్తానండి. చూడండి, ఈ కలర్ కూడా చాలా అంటే చాలా డీసెంట్గా ఉందండి. ఇందాక చూపించినాను కదా నేను, దాంట్లోనే అదే ఇంగ్లీష్ కలర్ అన్నాను కదండి, అలాంటి కలర్ డిఫరెంట్గా ఉందండి ఇదైతే. దీనికి పీకాక్ బ్లూ కలర్తో డిజైన్ వచ్చిందండి అంతాను, మ్యాచింగ్ కాంబినేషన్ అలా ఇచ్చినాడు అనమాట. చూడండి ఎంత బాగుంది ఈ కలర్ కూడా, క్లాసిక్ కలర్. ఇలా కలర్ ఇట్లాంటి కలర్స్ ఇంతకుముందు రాలేదండి మనకి, అన్ని డార్క్ కలర్స్ వస్తున్నాయి కదా. చాలా అంటే చూడండి ఎంత బాగుందో వర్క్ చూడండి, ఫినిషింగ్ కానీ అంతాను చాలా అంటే చాలా బాగుందండి. సైడ్స్కి కూడా వర్క్ మరీ తీసివేసేటట్టు కలర్స్ లేకుండా మ్యాచింగ్ కలర్స్తోనే ఇచ్చినాడండి. బార్డర్స్ కూడా వేసుకుంటే అసలు ఎలిగెంట్ లుక్ వస్తుందండి. చాలా ఉందంటే అంత బాగుంది, చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందండి ఇది వేసుకుంటే కన్నా డ్రెస్సెస్. అసలు ఈ ప్రైస్ ఇంత తక్కువ ప్రైస్లో 3 పీస్ సెట్స్, అది ఇంత ప్రీమియం క్వాలిటీలో అయితే ఎక్కడైతే దొరకవండి మీకు. చాలా అంటే చాలా తక్కువ మార్జిన్లో చాలా ఇదిగా ఇస్తున్నామండి. అసలు మార్జిన్ తక్కువ మార్జిన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వేస్తున్నామండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండకూడదు అనేసి. చూడండి, ఇది ప్యాంటు మ్యాచింగ్ ఇచ్చినాడు. దుపట్టా చూడండి. మీరు ఈ డ్రెస్సెస్ చూసి స్క్రీన్ షాట్ తీసుకొని ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా కానీ సెర్చ్ చేసి చూడండి. ఇంత రీజనబుల్ రేట్కి అయితే ప్రైజెస్కి అయితే ఎవ్వరు కూడా ఇవ్వలేరండి. అసలు ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. చాలా బాగున్నాయండి అసలు డ్రెస్సెస్. చూడండి ఇలా ఉంటుంది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లారిటీగా ఉంది కదా dress. 899 free shipping, XL size అండి ఇదైతే. అబ్బా రానే వచ్చేసిందండి బ్లాక్ కలరు. బ్లాక్ కలర్ మళ్ళీ కూడా వచ్చేసింది అనమాట దీంట్లో. అబ్బా బాబా చాలా అంటే సూపర్ ఉందండి కలెక్షన్ ఇదైతే.
అసలు దీనికి కాంబినేషన్ ఇచ్చినారండి, సూపర్ కాంబినేషన్ చూడండి. ఏదో ఇట్లా వర్క్ చూడండి ఎంత బాగుందంటే, ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందంటే, అసలు వాషబుల్ క్లాత్ చూడండి. మళ్ళీ వాష్ చేయకూడదేమో అని కాదు, కానీ ఫస్ట్ టైం అయితే లైట్ వాష్ చేసుకోండి మీరు. చూడండి, సపరేట్ వాష్ చేసుకొని వాడండి. చూడండి, ఇలా బార్డర్ వస్తుందండి. ఎంత బాగుందంటే బాబా, బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే అసలు ఎన్ని ఉన్నా కానీ ఇట్టే నచ్చేస్తాయండి. బ్లాక్ కలర్ అంత బాగుందన్నమాట లుక్. అన్నీ కూడా ఏ దానికి అదేనండి. Super combination, super colours, different different colours అన్నమాట. చూడండి, దుపట్టా కూడా ఇలా డువెల్ షేడ్లోనే వస్తుందన్నమాట. సేమ్ అండి దుపట్టాస్, అందుకే ఓపెన్ చేయడం లేదు నేను అంతాను. ఓకే, వీడియో లెంత్ అయిపోతుంది కదా. చూడండి, ప్యాంట్ ప్యాంట్ ఏమో ఇట్లా వస్తుంది చూడండి. నీట్గా ఇట్లా లైన్స్ వచ్చేసి స్టాండింగ్ లైన్స్ లాగా ఇట్లా వచ్చేసి వస్తుందండి. షర్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చి 899, free shipping. XL size అండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళే బుక్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నచ్చలేదు అని కాదండి, ఇలా నచ్చేస్తుంది అనమాట. కలెక్షన్ అలా ఉంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే బ్యాక్కి పోయి మా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. చాలా మంచి కలెక్షన్స్ ఉంటుందండి మన దాంట్లో. 3 పీస్ సెట్స్లో అయితే హైలైట్ అండి అసలు. టాప్స్ కానీ అసలు super frock model tops, Anarkali frocks అంతా చాలా తెచ్చి ఉంటామండి. బాగున్నాయి కలెక్షన్స్. ఒకవేళ మీరు చూసి సెర్చ్ చేయండి, MUBEENA FASHION అనేసి సెర్చ్ చేయగానే మన పేజ్ వచ్చేస్తుంది, మన ఛానల్ వచ్చేస్తుంది అనమాట. చూసి ఎలా ఉందా అనేసి కామెంట్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ అండి. లైక్ చేస్తే ఇంకొకరికి వీడియో అనేది సెండ్ అవుతుందండి, మనకు ఛానల్కి సపోర్ట్ దొరుకుతుంది. చిన్న లైకే కదండి, ఏమవుతుంది, లైక్ చేసేసేయండి. లైక్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, అయితే బాయ్ అండి. నచ్చినాయి అనుకుంటున్నాను.